నమస్తే, welcome to our show. మన ఛానల్ ద్వారా మేడం చాలా విషయాలు మనకి లైఫ్కి సంబంధించి, అలాగే ఆస్ట్రాలజీకి సంబంధించి, రాశి ఫలాలు, ఇలా ప్రతి విషయంలోనూ మనకి ఎప్పుడూ చాలా సూచనలు, సలహాలు ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా లైఫ్ కోచ్ అంటే మేడం చెప్పే ప్రతి మాట కూడా మనం పాటిస్తే తప్పకుండా దాని ద్వారా మనలో చాలా వరకు మార్పు వస్తూ ఉంది. చాలామంది నుంచి కామెంట్స్ అలాగే కాల్స్ వస్తూ ఉన్నాయి. దాంట్లో నుంచి కొన్ని కామెంట్స్ని తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయబోతున్నాం. డాక్టర్ ఆర్బి సుధ గారు ప్రముఖ లైఫ్ కోచ్ అలాగే ఆస్ట్రాలజిస్ట్. సో తన్ను అడిగి ఈరోజు ఈ క్వశ్చన్స్కి సంబంధించి కొన్ని పర్సనల్గా మాకు పంపించిన కామెంట్స్లో నుంచి ఒక కార్యక్రమం చేయబోతున్నాం. తప్పకుండా మీకు కూడా యూజ్ అవుతుందేమో చూడండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి, లేదా మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. నమస్తే
నమస్కారం అమ్మ.
మ్యామ్. మామూలుగా మనము లైఫ్ కోచ్ కొన్ని లైవ్స్ చేసాము, అలాగే ప్రోగ్రామ్స్ అయితే చాలా చేసాము.
అవును.
దాని ద్వారా కొన్ని మనకి కామెంట్స్ రూపంలో వచ్చాయి. సో ఒక కామెంట్ని నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. సో దాన్ని ఎలా చేసుకోవాలి ఏమిటి అని.
ఎలా రెజల్యూషన్ చేద్దామని చూద్దాం. అదే.
మ్యామ్, ఒక విచిత్రమైన క్వశ్చన్, మీరు ఎలా చెప్తారో దీనికి రిప్లై చెప్పండి.
హ్మ్. తప్పక.
నాకు ఆవిడే రాస్తున్నారు ఏమిటి అంటే, నాకు ఇప్పుడు యాభై మూడు సంవత్సరాలు.
హ్మ్.
యాభై మూడు సంవత్సరాల్లో నా వైవాహిక జీవితం ముప్పై మూడు సంవత్సరాలు గడిపాను. నాకు ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు పెళ్ళయింది.
ఓకే.
సో పెళ్ళైన మొదలు అంతకు ముందు కూడా నాకు బట్టలన్నా నగలన్నా ఎందుకో చిన్నప్పటి నుంచి కాస్త మోజు ఎక్కువ.
ఓకే.
అది అది నేను ఎలా పెరిగానో నా వయసుతో పాటు ఆ పిచ్చి కూడా పెరిగింది.
ఓకే.
సో నేను ఇంకా దాని నుంచి బయటపడలేక చాలా వరకు డబ్బుని ఖర్చు చేస్తూ పోయాను. ఇప్పుడు తీరా వెనక్కి చూసుకుంటే నా బ్యాంక్ బ్యాలెన్స్ ఏం లేదు, అప్పులు మిగిలాయి. కానీ నాకు ఇంకా ఆ పిచ్చి నుంచి బయటపడలేక అప్పులు చేస్తూనే ఉన్నాను. దీని నుంచి ఎలా బయటపడాలి మీరు చెప్పండి. కొద్ది కాలం క్రితం మా హస్బెండ్ కూడా చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన ఒక ఆరు నెలల వరకు అలా స్తబ్దుగా ఉన్న నేను ఇప్పుడు మళ్ళీ ఖర్చు చేయడం మొదలుపెట్టాను.
హ్మ్.
మీరు దీనికి సొల్యూషన్ చెప్తే కానీ నేను దీని నుంచి బయటపడలేను అంటున్నారు.
ఇది ఓవర్ the years ఉన్న ఒక హ్యాబిట్ అనుకుందాం కాసేపు. అంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి ఉన్న ఒక హ్యాబిట్ ఒకేసారి పోవాలంటే కొంచెం కష్టం. బట్ వాళ్ళంతట వాళ్ళు అంటే ఆహ్, కొంచెం ప్రయత్నిస్తే కనుక, అంటే వాళ్ళే ప్రయత్నించాలి. మనం చెప్పే విషయాలన్నీ ప్రయత్నిస్తే తప్పక దీంట్లోంచి బయటపడొచ్చు. అంటే నేను చాలా మంది కూడా చూసాను. నువ్వు కూడా చూస్తుంటావు. ఎంత ఎంతమందో కలుస్తూ ఉంటారు. డబ్బు ఖర్చు పెట్టడం అనేది ఒక అడిక్షన్ కింద మారిపోతుంది. ఇప్పుడు తాగుడు ఎలాగో, సిగరెట్ ఎలాగో, మిగతావన్నీ ఎలాగో అడిక్షన్స్. సపోజ్ మూవీ చూసాననుకో, అదే టైంకి మూవీ చూడాలనిపిస్తుంది.
ఈరోజు రేపు రెండు రోజులు నేను అదే ఆ టైంకి ఒక మూవీ చూసాను. సపోజ్ ఇవాళ లెవెన్ కల్లా నా పని అయిపోయింది, లెవెన్ థర్టీకి పని అయిపోయింది. నేను ట్వెల్వ్ నుంచి ఒక టూ వరకు నేను మూవీ చూసాను, లేకపోతే ఒక సీరియల్ చూసాను. Serial best example serial serial చూసాను. ఆ సీరియల్లో నేను హుక్ అయిపోయా. అంటే ఏంటంటే లీలం అయిపోయాను, దాని అది కావాలి. సో ఎవ్రీ డే దానికి మళ్ళీ అలవాటు పడిపోయి ఎవ్రీ డే అదే టైంకి మనం చూస్తాం. బ్రెయిన్ అనేది అలాగే పనిచేస్తుంది. ఒక హ్యాబిట్ కూడా అలాగే ఫామ్ అవుతుంది. ఈ మాటలు మనం చాలా ఎపిసోడ్స్లో కూడా మాట్లాడుకున్నాం. అందుకనే సీరియల్స్ కూడా ఇప్పుడు చాలా వస్తున్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సీరియల్ చూస్తూ ఉంటారు, అదే డిస్కషన్ కూడా అదే చేస్తూ ఉంటారు. మన ఈ మధ్యన సినిమాల్లో కూడా ఏంటంటే మొగుళ్ళు తిట్టుకోవడం కూడా జరుగుతుంది సినిమాల్లో. ఈ సీరియల్ చూసి ఇవన్నీ చెప్తోంది, ఇప్పుడు ఏమైందో ఈ
నేను కూడా సీరియల్లో ఈ బ్లౌజుల గురించి, నగల గురించి చూస్తాను మేడం. అంటే వాళ్ళు వేసుకునే కాస్ట్యూమ్స్ కొన్ని కొన్నిసార్లు బాగా అనిపిస్తాయి.
బాగుంటాయి. కానీ ఏంటంటే కథారూపంలో మనం చూసి దాంట్లో లీలమైపోయిన వాళ్ళు, అంటే ఒక అడిక్షన్ కింద అయిపోయిన వాళ్ళు, మన అడిక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో అడిక్షన్ అయిపోయిన వాళ్ళు ఏంటంటే అది చూడకపోతే ఏదో అయిపోయినట్టు, అంటే ప్రపంచమే ఇంకా మునిగిపోయిందనమాట, ప్రళయం వచ్చేస్తున్నట్టు ఫీల్ అయిపోయి అది పరిగెత్తుకుంటూ వెళ్ళి కూర్చొని చూస్తారు ఆ టైంకి. ఈ విషయం నేను చాలా మందిలో చూస్తాను నేను. ఎందుకంటే ఈ టైంకి నాకు సీరియల్ వస్తుంది, నేను వెళ్ళాలి, ఈ టైంకి నేను చూడాలి, అది రిపీట్ అవుతుంది, అయినా కూడా ఈ టైంకే నేను చూడాలి అన్నది ఏంటి, అదొక హ్యాబిట్. ఎందుకు ఇది మాట్లాడుకుంటున్నాం అంటే ఇది మనీ కూడా ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పారు. ఇప్పుడు మనీ కూడా అంతే కదా, అంటే ఖర్చు పెట్టడం అనేది ఒక హ్యాబిట్ కింద మారిపోయింది. ఫస్ట్ ఎలా ఖర్చు పెడతాం మనం, ఒక వంద రూపాయలతో మొదలెడతాం. ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టగానే నీకు ఆనందం వచ్చింది. ఆనందం వస్తే ఏంటి, అది ఓవర్ the years లక్షల్లో అయిపోద్ది, అంతే కదా. నీ దగ్గర లేదనుకో ఏం చేస్తావు, పక్క వాళ్ళ దగ్గర అడిగి తీసుకుంటావు. సరే నేను ఇస్తాను, మనకి ఆప్తులు ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు ఇస్తారు, తీసుకుంటాం, ఖర్చు పెడతాం. అది ఎందుకు ఖర్చు పెడుతున్నావో నీకు తెలుసా? అసలు ఎందుకని ఆ హ్యాబిట్ ఎందుకు ఫామ్ అవుతుంది, ఎందుకని ఫామ్ అవుతుందా అసలు అర్థం అవుతుందా? ఎందుకంటే it is a feel good factor. Where you feel good you go, అంతే కదా. ఇప్పుడు ఒక సీరియల్ గురించి మాట్లాడుకున్నాం, ఆ సీరియల్ ఏంటి, నాకు బాగుంది, నాకు నచ్చింది, అంతే కదా. అప్పుడే చూస్తావు. ఈ సీరియల్ కాకపోతే పక్క సీరియల్ చూస్తావు, మళ్ళీ అదే టైం చూస్తావు. ఇదే అట్రాక్షన్ మనకి. అదే ఏంటి మనకి కంటిన్యూ అవుతుంది, అంటే కంటిన్యూస్గా అదే అడిక్షన్ కింద అవుతుంది అనమాట. బట్ ఎందుకని చేస్తున్నావు అంటే ఫీల్ గుడ్, నేను ఖర్చు పెడితే నాకు ఒక తృప్తి వచ్చింది. ఆ తృప్తి ఏం తృప్తి నీకే తెలియాలి, ఎవరికి వాళ్ళకే తెలియాలన్నమాట. దీని నుంచి బయటపడాలి అంటే ఇది రీజన్ అంటే ఇది. సో అప్పులు చేసేసి చేయడం అనేది కూడా జరుగుతూనే ఉంటుంది, ఎందుకంటే అది అడిక్షన్ అయిపోయింది ఇంకా. అంటే ఓవర్ the years నువ్వు చేస్తావు, అదే కదా క్వశ్చన్.
సో దీని నుంచి బయటపడాలి అంటే తప్పక లా ఆఫ్ అట్రాక్షన్లో అఫర్మేషన్స్ అనేవి తప్పక చేసుకోవాలన్నమాట. అంటే ఎందుకు ఖర్చు పెడుతున్నావు? ఇప్పుడు ఫస్ట్ భయం, రెండే ఉంటాయి దీనికి. ఫీల్ గుడ్ ఒకటి, లేకపోతే భయం. ఈ డబ్బు నా దగ్గరికి వచ్చింది అయిపోతుందేమో, ఎవరో ఒకరు తీసేసుకుంటారేమో అన్న భయం.
ఓకే.
ఎయిదర్ ఫియర్, ఊగిసలాడుతూ ఉంటాం, oscillation from fear to feel good, ఇంతే. సో ఈ ఫియర్ మూలాన ఏం చేస్తావు? You want go to feel good. Feel good ఏం చేస్తావు? నేను ఖర్చు పెట్టాను, నాకు ఇన్ని వస్తువులు వచ్చాయి, I'm safe, అంతే కదా. ఖర్చు పెట్టడం ఎందుకు? నువ్వు వస్తువులు తెచ్చుకుంటావో, లేకపోతే ఊ ఊళ్ళట్టుకు తిరుగుతావో, లేకపోతే ఎక్కడికైనా ఫ్రెండ్స్ మీద ఖర్చు పెడతావో, పార్టీలకు వెళ్తావో, గుడ్డల మీద ఖర్చు పెడతావో, నగల మీద. సో అప్పుడు ఏమవుతుంది? I feel good.
Okay.
అబ్బా, ఈ ఈ డబ్బు వచ్చింది, ఈ డబ్బుకి నేను ఇది కొనుక్కున్నా, సో నేను చాలా నాకు చాలా ఆనందం అని అనుకుందాం కాసేపు. మెయిన్ థింగ్ ఏంటి దానికి కాజు? ఫియరే.
రైట్.
ఆ ఫియర్ మూలానే ఏంటంటే తొందరగా ఇప్పుడు చాలామంది మనం చూస్తాం ఏంటంటే జీతం రాగానే ఖర్చు పెట్టేస్తారు. ఎందుకని? అది కూడా ఫియరే,
<laughs>
అంతే కదా. ఇప్పుడు ఆ ఫియర్ మూలానే. లేకపోతే నువ్వు ఎందుకు సేవ్ చేసుకోవు? రేపు నాకు ఫ్యూచర్ ఉందని నీకు తెలియదా? తెలుసు కదా. సో నువ్వు ఎందుకు సేవ్ చేసుకోవు? రేపు నీకు ఏదైనా శరీరానికి వస్తే నువ్వు చేసుకోవాలి కదా, దానికి కూడా డబ్బులే కావాలి. ఫ్రీగా ఏమైనా చేస్తారా? చేయరు కదా. సో అది కూడా తెలుసు కదా. తెలిసి ఎందుకు సేవ్ చేయట్లే అంటే ఏంటి? Fear cause. So ఈ ఫియర్ని బయటికి తీయాలి అంటే తప్పక అఫర్మేషన్ చేసుకోవాలి ఫస్ట్. అంటే ఏంటంటే I'm saving so much and I'm feeling good about it, అంతే కదా. ఇప్పుడు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్కి అలవాటు అయిపోయావు నువ్వు. ఇది ఒక రోజులో పోయేది కాదు. రూట్స్ ఏమో ప గట్టిగా ఉన్నాయి, కింద వేళ్ళు పెద్ద వేళ్ళు అయిపోయాయి, పెద్ద వృక్షం అయిపోయింది ఇది. So I'm feeling good when I save అనుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఏంటి? వృధా ఖర్చులు పెట్టకుండా కొంచెం సేవ్ చేసుకుంటున్నాను ఎందుకు నా ఫ్యూచర్కి అన్నప్పుడు, నా ఫ్యూచర్కి అన్నప్పుడు అదేంటంటే ఇంకా ఎక్కువ పనిచేస్తుంది అనమాట. ఇదేంటంటే ఓవర్ the years అంటే ఓవర్ the years అంటే మినిమం మనం ట్వంటీ వన్ డేస్ చెప్పుకుంటాం కాన్షియస్ థాట్ డెవలప్ అవ్వడానికి. కొంతమందికి మండలం పడుతుందని చెప్తాం. అందుకనే మన పెద్దవాళ్ళు సనాతన ధర్మంలో మండలం చెప్పారు, ఫార్టీ డేస్ తప్పక పడుతుంది. ఇది చాలా వేళ్ళు పాతుకుపోయాయి కనుక కొద్ది రోజులు చేసి మైండ్ అప్పుడే కామ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం, మైండ్ అనేది ఒక మంకీ. దేనికి ఆకర్షణ? ఇప్పుడు మంకీ ఏం చేస్తుంది? పండు కింద పడేస్తే అది తింటుంది, మనం ఏం చేస్తే అదే చేస్తుంది. అలాగే అంటే ఒక బాటిల్ పడేసామంటే చాలామంది చేస్తూ ఉంటారు, బాటిల్ పడేసామంటే అది కూడా బాటిల్ పడేస్తుంది తన దగ్గర ఉంటే, లేకపోతే ఏదో ఒక వస్తువు పడేస్తుంది.
ఓకే.
సో అలాగే మైండ్ is monkey, దాన్ని కంట్రోల్ చేయాలి. మెంటల్ డయట్ అనేది చేసుకోవాలి, ఇలాంటి అఫర్మేషన్స్ చేసుకోవాలి. పొద్దున్న లేచినప్పటి నుంచి చేసుకుంటే ఆ కంట్రోల్ అనేది తప్పకుండా ఉంటుందన్నమాట.
రైట్.
ఏదైనా మనలోనే ఉంది.
బయట వాళ్ళల్లో లేదు, మనలోనే ఉంది. మనమే కంట్రోల్ చేసుకోగలం. కానీ ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఏంటంటే నేను అనుకోవాలి నేను కంట్రోల్ చేసుకోవాలని. నేను చేసుకోలేను, నేను చేయలేను ఎప్పుడన్నా అనుకుంటావో అప్పుడు అవ్వదు. అందుకనే సెల్ఫ్ అవేర్నెస్ అనేది మనం ముందు చెప్తాం.
సో అఫర్మేషన్ కూడా సెల్ఫ్గా చేసుకోవడమే, చేయగలను,
అంతే, నేను చేయగలను అంతే. లేకపోతే నేను సేవ్ చేసుకుంటానంటే అయిపోయింది అక్కడ.
ఓకే, రైట్,
అందుకనే అఫర్మేషన్ అది చెప్పాను. నేను ఆల్రెడీ నాకు సేవింగ్స్ ఎన్ని ఉన్నాయి, నాకు ఇంత డబ్బు వచ్చింది, ఒక లక్ష వచ్చింది, యాభై వేలు సేవ్ చేసుకున్నా, యాభై వేలేమో నేను ఖర్చు పెట్టాను అనేది పెట్టుకుంటే, అది థాట్ పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట.
ఓకే, చాలా చక్కగా చెప్పారు. సో ఈ మధ్యకాలంలో మనం చాలామంది ఇళ్లల్లో చూస్తూ ఉంటాం మా ఆదాయానికి మించిన ఖర్చులు. సో అందరికీ వర్తిస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు కూడా ఫేస్ చేస్తూ ఉంటే అఫర్మేషన్ వాడండి. లేదు మేము మేడంని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం మీతో మాట్లాడటం జరుగుతుంది. మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీ సమస్యకి సొల్యూషన్ కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా జాతకాలకు సంబంధించి కూడా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.